Ex Christian Praveen గారికి మనవి మాత్రమే. దేనికోసం అంటే అతను ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎంత ధైర్యం ఉంటే గ్రామంలో చర్చి కడతారు అని తమ్నేలు పెట్టి వీడియో పెట్టడం, వీడియోని ఇంతటి మత విద్వేషాలను సృష్టించే విధంగా ఈ రకంగా మాటలు మాట్లాడడం కావచ్చు. అంతెందుకండి, చర్చిల కోసం మాట్లాడతారు, లేకుంటే యేసుక్రీస్తు కొరకు మాట్లాడతారు. అవతల వ్యక్తి ఆ మనసుని వ్యతిరేకంగా, లేకుంటే గొడవ పడేటట్టుగా, లేకుంటే ఆ మనిషిలో ఒక రకమైన పగ ప్రతీకారాన్ని సృష్టించే విధంగా ఆ మాటలు మాట్లాడడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే సమాజంలో ఒక మానవత్వం అనేది చాలా అవసరం. ఈ రోజుల్లో ఎక్కడ కూడా చూసినా మత మార్పిడి మత మార్పిడి అనే సబ్జెక్ట్తో ముందుకెళ్తూ ఉంటే మతాల మధ్య గొడవలు వచ్చేటట్టుగా, వ్యక్తుల మధ్య విద్వేషం రే రేపేటట్టుగా ఉండకుండా జాగ్రత్త పడాలని నేనైతే మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రైస్తవులు కూడా ఎక్కడ చూసినా వాళ్ళ బైబిల్ గ్రంథం గురించి ఎక్కువ శాతం ప్రస్తావన చేస్తారు తప్ప ఆ గ్రంథం అలాగా, ఆ మతం అలాగా, ఆ దేవుడు అలాగా అనేటటువంటి ప్రస్తావన అంతగా ఉండదు చాలా మట్టుకైతే. ఎక్కడైనా మీరు చూడండి, పాస్టర్ గారు ఏం చెబుతారు ఎక్కువ శాతం? ఆ క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉండాలి, దేవు ఆత్మీయతను ఎలా కలిగి ఉండాలి, విశ్వాసాన్ని ఎలా కలిగి ఉండాలి, వాక్యాన్ని మనం ఎలా ధ్యానించాలి, ప్రార్థన ఎలా చేసుకోవాలి, ఇటువంటి సందర్భాలు సంఘటనలు ఎక్కువ మాటలు మాట్లాడటం జరుగుతుంది తప్ప వేరే వారి యొక్క గ్రంథాల గురించి కానీ, వేరే యొక్క మతాల గురించి కానీ, వేరే ఒక దేవుళ్ళ గురించి వక్రీకరించి మాటలు మాట్లాడి విద్వేషపూరితంగా వారిలో లేని వాటిని పుట్టించేటట్టుగా అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, అది జరగదు కూడాను. కాబట్టి దయచేసి ఇప్పుడు మీ పనేంటి? సమాజంలో ఉన్న హైందవ సోదరి సోదరిమణులను కనువిప్పు కలగజేయాలి. మరి అలాగన్నప్పుడు ఏం చేయాలంటే మీ గ్రంథాలలో ఉన్న సత్యాలను, మీ గ్రంథాలలో ఉన్న విషయాలను, మీ గ్రంథాలలో ఉన్న నిజం ఏదైతే ఉందో, దాచబడి ఉందో అది మీరు చెప్పండి. అప్పుడు మా గ్రంథంలో ఈ రకమైన వ్యక్తులు ఉన్నారు, ఈ రకమైన ఆత్మీయ నాయకులు ఉన్నారు, ఈ రకంగా మనం ఆత్మీయత కలిగి ఉండాలి అని ఆ గ్రంథాలను మీరు చెబుతూ వారిని వివరించండి. తద్వారా వారు ఏమైనా మార్చగల మార్చబడితే మంచిదే. అంతే తప్ప క్రైస్తవ్యులు మత మార్పిడి చేస్తున్నారు, క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు, మతాన్ని మార్చట్లేదు ఇక్కడ. మతం మార్చాలనేటటువంటి ఆ మతం మార్చడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు, మతం మార్చడం వలన ఎలాంటి ఎలాంటి లాభం ఉండదు, మతం మార్చడం వల్ల ఆ మనిషిలో ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మత మార్పిడి అనేది ఇక్కడ జరగట్లేదు. కానీ మనసులో ఉన్నటువంటి కల్మషము, మనసులో ఉన్నటువంటి అపవిత్రత, మనసులో ఉన్నటువంటి ద్వేషము, మనసులో ఉన్నటువంటి క్రూరత్వము, మనసులో ఉన్నటువంటి మూర్ఖత్వము నుండి ఆ మనిషి మృదువుతనంగా, ఆ మనిషి కనికరం కలిగిన వ్యక్తిగా, ఆ మనిషి జాలి కలిగిన వ్యక్తిగా, ఆ మనిషి పక్షపాతం లేని వ్యక్తిగా మార్చబడటమే క్రైస్తవునిగా మార్చబడ్డం అంటే ఇవన్నీ మార్చబడతాయి. కాబట్టి దయచేసి ex christian praveen గారికి నేను ప్రేమపూర్వకంగా చేసే మనవి ఏంటంటే, మీ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను తెలియజేయండి. లేదు క్రైస్తవ్యం గురించి ఏ మాత్రమే నేను చెబుతాను, మనుషులలో మత విద్వేషాలను సృష్టించ సృష్టిస్తాను, గొడవలను పుట్టిస్తానంటే ఇది ఎంతవరకు సరికాదు. ఇటు క్రైస్తవులైనా, అటు ముస్లిం అయినా, అటు హిందూ అయినా కూడా ఈ హక్కు ఎవరికి లేదు.
మత విద్వేషాలను సృష్టించేటటువంటి అవకాశం అనేది రాకూడదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ కలిగి బ్రతకడానికి హక్కు ఉంది. అందరూ కలిసిమెలిసి బ్రతకాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎందుకంటే ఈరోజు కరుణాకర్ సుగుణ గారు ఉన్నారు, లలిత్ కుమార్ గారు ఉన్నారు. వీరందరూ కూడా ఏంటంటే చెప్పేటటువంటి విషయాలలో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉండదు. కానీ ex christian praveen గారు మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ప్రవర్తించడం జరుగుతుంది. దీన్ని బట్టి నేనైతే చాలా నాకైతే చాలా బాధ అనిపించి ఈ మాటను తెలియజేస్తున్నాను.